విజయవాడ శ్రీ కనకదుర్గమ్మ ఆలయ చరిత్ర. విజయవాడ నగరానికి ఆనవాలుగా నిలిచినది ఇంద్రకీలాద్రి పర్వతంపై వెలసిన శ్రీ కనకదుర్గమ్మ దేవస్థానం. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా భారతదేశమంతటా ప్రసిద్ధిగాంచిన శక్తిపీఠాలలో ఒకటి. పురాణాల నేపథ్యం. పురాణాల ప్రకారం ఇంద్రుడు అనే దేవరాజు ఈ పర్వతంపై తపస్సు చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాడు. అందుకే ఈ కొండకు ఇంద్రకీలాద్రి అనే పేరు వచ్చింది. దేవతలు, ఋషులు, మానవుల రక్షణార్థం అమ్మవారు ఇక్కడ స్వయంభూగా వెలసిందని విశ్వాసం. మహిషాసుర సంహారం. ఒకప్పుడు మహిషాసురుడు అనే రాక్షసుడు లోకాలను అల్లకల్లోలం చేశాడు. అతన్ని సంహరించడానికి దేవతల ప్రార్థనలతో అమ్మవారు కనకదుర్గ రూపంలో అవతరించారు. ఇక్కడే మహిషాసురుణ్ణి వధించి ధర్మాన్ని స్థాపించిందని పురాణ కథ. ఇంద్రకీలాద్రిపై అమ్మవారి నివాసం. అమ్మవారు ఇంద్రకీలాద్రి పర్వతంపై అష్టభుజాలతో మహిషాసురుడిపై పాదం మోపిన రూపంలో దర్శనమిస్తారు. ఈ రూపం శక్తి, ధైర్యం, విజయానికి ప్రతీకగా భావిస్తారు. ఆలయ నిర్మాణ చరిత్ర. ఈ ఆలయం అనేక శతాబ్దాల క్రితం నుంచే ఉందని చరిత్ర చెబుతోంది. కాకతీయులు, విజయనగర సామ్రాజ్య రాజులు, రెడ్డి రాజులు ఈ ఆలయ అభివృద్ధికి ఎంతో సహకరించారు. శిల్పకళ, శాస్త్రీయ నిర్మాణ శైలి ఈ ఆలయంలో స్పష్టంగా కనిపిస్తుంది. నవరాత్రులు, దసరా వైభవం. విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో దసరా నవరాత్రులు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఈ 9 రోజులలో అమ్మవారు 9 రూపాలలో దర్శనమిస్తారు. స్వర్ణ కవచదుర్గ, బాల త్రిపురసుందరి, అన్నపూర్ణ, మహాలక్ష్మి, సరస్వతి, మహిషాసుర మర్దిని. మరిన్ని రూపాలు భక్తులకు దర్శనమిస్తాయి. కృష్ణానది ప్రాధాన్యం. ఇంద్రకీలాద్రి పర్వతం పాదాల వద్ద ప్రవహించే కృష్ణానది ఈ ఆలయానికి మరింత పవిత్రతను చేకూరుస్తుంది. అమ్మవారి దర్శనం తరువాత కృష్ణానదిలో స్నానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. భక్తుల విశ్వాసం. కనకదుర్గమ్మను భక్తితో ప్రార్థిస్తే కష్టాలు తొలగిపోతాయి, ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయి, కుటుంబ శాంతి లభిస్తుంది అనే గాఢమైన నమ్మకముంది.